కాన్బెరాలో ఆస్ట్రేలియాతో జరిగిన ఫస్ట్ T20 match అయితే రద్దయింది. అయితే ఈ మ్యాచ్ లో మీ అందరూ గమనించిన, ఐడెంటిఫై చేసినటువంటి ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి? అందరూ చెప్పొచ్చు, ముఖ్యంగా SuryakumarYadav గురించి. కెప్టెన్ SuryakumarYadav తన కెప్టెన్సీ పోయే ప్రమాదం ఉంది, అది డేంజర్ లో ఉంది. ఎందుకంటే ShubmanGill కి 3 ఫార్మాట్లకు కెప్టెన్ని చేసే ఛాన్సెస్ ఉన్నాయంటూ కొన్ని కథనాలు వచ్చాయి. దాని మీద కూడా మనం ఒక వీడియో చేసాము. అంత సీన్ లేదు, ఆ అవసరం కూడా ఉండదు. ఎందుకంటే సూర్య కెప్టెన్ గా సూపర్ సక్సెస్ఫుల్. అతను బ్యాటర్ గా కూడా తనను ఎవరు నిరూపించుకోవాలి అని చెప్పేంత ఇది లేదు. ఎందుకు అంటే తను ఆల్రెడీ ప్రూవెన్. గౌతమ్ గంభీర్, కోచ్ గౌతమ్ గంభీర్ కూడా అదే మాట చెప్పాడు. సో అతని ఫెయిల్యూర్స్ గురించి అయితే మేము పెద్దగా వరీ అవ్వట్లేదు SuryakumarYadav ఫెయిల్యూర్స్ గురించి. ఎందుకంటే మేము దూకుడుగా cricket ఆడాలి అనుకుంటున్నాం కాబట్టి అతను ఆ స్కోర్లు చేసే ప్రయత్నంలో త్వరగా అవుట్ అవుతున్నాడు. అంతేగాని మేము ఆడే బ్రాండ్ ఆఫ్ cricket అట్లాంటిది. సో అందువల్ల అతను అవుట్ అవుతున్నాడు. ఈవెన్ అభిషేక్ శర్మని చూసినా కూడా మనము అదే కనిపిస్తుంది. ఎందుకంటే అభిషేక్ శర్మ క్లిక్ అయ్యాడంటే ఒక భారీ ఇన్నింగ్స్ పడుతుంది, లేదు అంటే అపోనెంట్ మొత్తం కూడా అతలాకుతలం అయిపోతుంది, బౌలర్లు కూడా రిథమ్ కోల్పోతారు. సో ఇది మనకు గత కొన్నేళ్లుగా కనిపిస్తున్నటువంటి సక్సెస్ మంత్ర. అంటే especially after T20 world cup గెలిచిన తర్వాత ఇది ఒక సక్సెస్ మంత్ర లాగా కనిపిస్తుంది, దూకుడే మంత్రంగా వీళ్ళు ముందుకు వెళ్ళడం. సో ఇప్పుడు అదే పని కూడా SuryakumarYadav మరి ఈ మ్యాచ్ లో ఎలా ఆడతాడు ఏంటి అన్నదైతే అందరూ అతని మీదనే ఫోకస్ చేశారు. సో కాన్బెరాలో యథావిధిగా మరి TeamIndia అయితే టాస్ ఓడిపోయింది. టాస్ గెలిచిన ఆస్ట్రేలియా ఇండియాను బ్యాటింగ్ కి ఆహ్వానించింది. TeamIndia బ్యాటింగ్ మొదలుపెట్టింది. యాజ్ యూజువల్ గా అభిషేక్ శర్మ హిట్టింగ్ మొదలు పెట్టాడు, ఆ బౌండరీలు బాదాడు. మరో ఎండ్లో ShubmanGill కూడా తనను తాను ప్రూవ్ చేసుకోవాలి ఈ ఫార్మాట్ లో అని తను కూడా బాగానే బౌండరీలు కొట్టాడు, తను కూడా ఆడుతున్నారు. ఈ రకంగా 19 రన్స్ చేసిన తర్వాత అభిషేక్ శర్మ అవుట్ అయ్యాడు. అవుట్ అయిన తర్వాత కెప్టెన్ SuryakumarYadav, ఇప్పుడు అందరి ఫోకస్ కూడా SuryakumarYadav మీదనే. సూర్య మరి ఎన్ని రన్స్ చేస్తాడు, ఒక 2 సంవత్సరం అయింది అతను హాఫ్ సెంచరీ చేయక, రీసెంట్ గా ఆసియా కప్ లో చేసినటువంటి 47 రన్స్ హైయెస్ట్ అని సో రకరకాలుగా మనం మాట్లాడుకున్నాం. కానీ సో తను అందుకు భిన్నంగా ఆ రిథమ్ అయితే కోల్పోలేదు ఎక్కడా కూడా. తన న్యాచురల్ గేమ్ నే ఆడాడు, ఏ మాత్రం ప్రెషర్ లో కనిపించలేదు. యాజ్ యూజువల్ గా అలానే బౌండరీలు కొట్టడం మొదలు పెట్టాడు. ఎస్పెషల్లీ జోస్ హేజిల్వుడ్ బౌలింగ్ లో కొట్టినటువంటి సిక్సర్ అయితే హైలైట్ అని చెప్పొచ్చు. ఆ సిక్సర్ కొట్టడం ద్వారా తాను ఎంత టచ్ లో ఉన్నాడన్నదైతే అర్థమైపోయింది. ఆ తర్వాత అప్పటికే 5 ఓవర్స్ దాకా అయిపోయాయి. 5 ఓవర్స్ పూర్తయిన తర్వాత వర్షం పడింది. వర్షం పడడంతో మ్యాచ్ను ఆపేశారు. మ్యాచ్ ఆపేసిన తర్వాత కాసేపటికి మళ్ళీ వర్షం తగ్గింది, మళ్ళీ మ్యాచ్ మొదలైంది. సేమ్ సినారియో, SuryakumarYadav బౌండరీలు కొట్టాడు. మరో ఎండ్లో ShubmanGill కూడా మరో ఎండ్లో ShubmanGill కూడా బౌండరీలు కొట్టాడు. వీలు దొరికినప్పుడు ఆ స్పిన్నర్ బౌలింగ్ లో అనుకుంటా కునెమన్ బౌలింగ్ లో సిక్సర్ కొట్టాడు ShubmanGill. 9.3 ఓవర్స్ దగ్గర SuryakumarYadav నేథన్ ఎలిస్ బౌలింగ్ లో సిక్సర్ కొట్టాడు. అది అతనికి 150th sixer. So ఆ తర్వాత ఏమైంది, 9.4 అంటే 10వ ఓవర్లో 4వ బాల్ కి వర్షం పడింది. వర్షం పడడంతో మళ్ళీ మ్యాచ్ ఆగిపోయింది. ఇప్పుడు 10వ ఓవర్లో మళ్ళీ వర్షం పడింది. కాసేపు చూశారు, ఆట సాధ్యమవుతుందని పరిశీలించారు. ఓవర్లు కుదిద్దామా, 10 ఓవర్స్ ఆడిద్దామా, 10 ఓవర్స్ చేద్దామా, ఇట్లా లెక్కలు వేసుకుంటూ ఉన్నారు. కానీ మ్యాచ్ జరిగే పరిస్థితి అయితే కనిపించలేదు. దీంతో మ్యాచ్ని అయితే రద్దు చేశారు. సో ఈ మ్యాచ్ రద్దు అవడం వల్ల అందరికంటే ఎక్కువగా డిసప్పాయింట్ అయ్యేది సూర్యకుమార్ యాదవే. ఎందుకంటే తనకి ఒక బిగ్ స్కోర్ రావాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఎవరో అనుకుంటున్నారు, ఎవరో విమర్శిస్తున్నారు అని కాకుండా నేను రిధంలోనే ఉన్నాను, రిధం కోల్పోలేదు అని చెప్పడానికి ఈ ఇన్నింగ్స్ అయితే ఒక ఉదాహరణగా ఉండేది. డెఫినెట్ గా సూర్య అయితే ఒక బిగ్ స్కోర్ చేసేవాడు, హాఫ్ సెంచరీని క్రాస్ అయ్యేవాడు. ఎందుకంటే అతను ఊపు చూస్తే అలా అనిపించింది. 18 రన్స్ దగ్గర ఉన్నప్పుడు ఏమో ఒక లైఫ్ వచ్చింది. బట్ T20I cricket లో ఇవన్నీ కామన్. ఎందుకంటే అగ్రెసివ్ బ్రాండ్ ఆఫ్ cricket ఆడుతున్నప్పుడు ఖచ్చితంగా లైఫ్ వస్తే అది ఛాన్స్ తీసుకోవాల్సిందే. అట్లాంటి ఛాన్స్ అంటే ఒక రిస్క్ అయితే తీసుకోవాల్సిందే T20I cricket లో ఎస్పెషల్లీ. సో మరి ఆ రకంగా సూర్యకుమార్ యాదవ్ అయితే 39 రన్స్ తో not out గా ఉన్నాడు. అండ్ ShubmanGill కూడా 37 రన్స్ తో not out గా ఉన్నాడు. 97 రన్స్ చేసింది team India, loss of 1 wicket. ఆ టైంలో మ్యాచ్ ని రద్దు చేశారు, ఆట నిలిచిపోయింది. కొద్దిసేపు చూసిన తర్వాత మ్యాచ్ ని రద్దు చేశారు. ఇక సెకండ్ T20I Melbourne లో జరుగుతుంది అక్టోబర్ 31న. మరి ఆ రోజు కూడా సూర్యకుమార్ యాదవ్ ఇదే ఫామ్ ని కంటిన్యూ చేయాలని అయితే తను కోరుకుంటూ ఉంటాడు, సూర్య అభిమానులు కూడా కోరుకుంటూ ఉంటారు. సో అన్నిటికీ మించి ఈ మ్యాచ్ లో చాలా మంది క్వశ్చన్ చేసిన విషయం ఏంటంటే హర్షదీప్ సింగ్ ని పక్కన పెట్టారు, హర్షిత్ రాణాను తీసుకున్నారు. మరి హర్షిత్ రాణాను ఎందుకు తీసుకున్నారు అంటే రీసెంట్ గా మూడో వన్డేలో, ఆస్ట్రేలియాతో జరిగిన మూడో వన్డేలో కూడా అతను కొంచెం స్కోర్ చేశాడు, 20+ రన్స్ ఏమో స్కోర్ చేశాడు. సో అతనిలో కూడా బ్యాటింగ్ ఆడగలే ఆ ఎబిలిటీ ఉంది. సో దాన్ని ఇక్కడ కూడా యూటిలైజ్ చేసుకోవాలి, T20Iలో కూడా యూటిలైజ్ చేసుకోవాలి. ఎందుకంటే T20 world cup ఇంకా 3 నెలలే ఉంది. సో ఇప్పటి నుంచి అంటే చెక్ చేస్తూ ఉన్నారు ఆల్రౌండర్స్ కానివ్వండి, ఎస్పెషల్లీ హర్షిత్ రాణా ఎబిలిటీని. మరి తను ఆల్రౌండర్ గా ప్రూవ్ చేసుకుంటాడా, T20Iలో ఎలా ఉంది ఏంటి అన్నది అయితే మరి ప్రయోగాలు అయితే చేస్తున్నాడు గౌతమ్ గంభీర్. మరి ఆ ప్రయోగం అనేది చాలా మందికి నచ్చలేదు. ఎందుకంటే గౌతమ్ గంభీర్ 11 మంది బ్యాటింగ్ చేయాలి అన్నట్టుగా ఉంది అతని విధానం చూస్తే. కానీ 11 మంది బ్యాటింగ్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఆ మాయలో పడి ఒక స్పెషలిస్ట్ బౌలర్లను మిస్ అవుతున్నాడు గంభీర్. ఆ లాజిక్ అయితే మిస్ అవుతున్నాడని చాలా మంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మనకు జనరల్ గా అనిపించేది కూడా అదే. ఎందుకు అంటే అందరూ బ్యాటింగ్ చేస్తే మరి బౌలింగ్ చేసేది ఎవరు, వికెట్లు తీసేది ఎవరు? రన్స్ స్కోర్ చేస్తేనే సరిపోదు కదా, వికెట్లు తీస్తేనే మ్యాచ్లు గెలుస్తాము. ఆ విషయం గౌతమ్ గంభీర్ కి కూడా తెలుసు. కానీ తనైతే మరి ప్రయోగాలు చేస్తున్నారు. ఈ ప్రయోగం ఎంతవరకు సక్సెస్ అవుతుంది? ఈ మ్యాచ్ కనుక పూర్తిగా జరుగుంటే మనకు తెలిసేది హర్షిత్ రాణా బౌలింగ్ వేస్తే మరి ఎలా ఉంది ఏంటి అన్నది. మనం గతంలో కూడా చూసాము, హర్షిత్ రాణా అంత ఇంప్రెసివ్ గా అయితే కనిపించలేదు, రన్స్ అయితే లీక్ చేస్తుంటాడు. ఓడిఐలో అయితే ఓకే, ఓడిఐలో తను కూడా ఓకే బెటర్ గానే పర్ఫామ్ చేశాడు, 4 వికెట్ హాల్ సాధించాడు. మరి T20Iలో కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. తను ఓన్లీ బౌలింగ్ మీద ఫోకస్ చేసి ఏమన్నా చేస్తాడు అంటే అదేమనుకోవచ్చు. కానీ తనను బ్యాటర్ గా కూడా ప్రమోట్ చేసే ఆలోచనలో ఉన్నాడు కాబట్టి గౌతమ్ గంభీర్. సో ఇది పెద్దగా వర్కౌట్ అయితే అయినట్టు అనిపించలేదు ఇప్పటి వరకు, ఎందుకంటే తను ఇంకా బౌలింగ్ చేయలేదు, అది మనం చూడలేదు. కానీ ఎందుకు ఆ రిస్క్ తీసుకోవడం, స్పెషలిస్ట్ బౌలర్లను ఉంచుకుంటేనే బెటర్ కదా. ఆస్ట్రేలియా లాంటి టీం పైన ఆడేటప్పుడు ఒక స్పెషలిస్ట్ పేస్ బౌలర్, అది కూడా ఆస్ట్రేలియన్ కండిషన్స్ లో ఆడుతున్నప్పుడు జస్ప్రీత్ బుమ్రా ఒకటే సరిపోడు. శివం దుబేకి అసలు బౌలింగ్ విషయంలో మ్యాచ్ ప్రాక్టీసెస్ పెద్దగానే ఉండవు, ఎందుకంటే అతను ఆన్ అండ్ ఆఫ్ గా బౌలింగ్ వేస్తూ ఉంటాడు. ఎప్పుడు పూర్తి కోటా బౌలింగ్ ఇవ్వరు అతనికి, టైంని బట్టి అతనికి బౌలింగ్ ఇస్తుంటారు. స్పిన్ మీద ఎక్కువ డిపెండ్ అవుతాం మనము. అక్షర్ పటేల్ ఉన్నాడు, కుల్దీప్ యాదవ్ ఉన్నాడు, వరుణ్ చక్రవర్తి ఉన్నాడు, ఈవెన్ అభిషేక్ శర్మ కూడా స్పిన్ బౌలింగ్ వేయగలరు. కాబట్టి మనకి ఆ స్పిన్నర్లతో వచ్చినటువంటి ఇబ్బంది ఏం లేదు. ఎటొచ్చి పేస్ బౌలింగ్ ని ఎక్కడ నెగ్లెక్ట్ చేస్తున్నామా, పేస్ బౌలర్లని బాగా గ్రూమ్ చేసుకోవాలి నెక్స్ట్ వరల్డ్ కప్ ని దృష్టిలో పెట్టుకొని అయితే చాలా మంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ విషయంలో గంభీర్ తీసుకునేటటువంటి ఈ నిర్ణయం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.